హలో అందరికీ, మా అమ్మ యూట్యూబ్లో ఒక వీడియో చూసారంట. మనకి ఎప్పుడైనా లేజీగా అనిపించినప్పుడు అసలు ఏ పని చేయబుద్ధి కాదు కదా, ఒక్కొక్కసారి కూర్చునే ఉండాలనిపిస్తుంది. అలాంటి టైంలో ఆవాలు ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకొని ఇలా చేతిలో వేసుకుని ఇలా నలిపితే కొంచెం సేపు బద్ధకం మొత్తం పోతుందంట. ఈ మధ్యనైతే మాకు అసలు చాలా లేజీగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగే లేస్తున్నాము డైలీ, ఎందుకంటే నవరాత్రులు పూజలు చేసుకోవాలి కదా, మార్నింగే లేస్తున్నాము. ఎర్లీ మార్నింగే లేస్తే ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్గానే అయిపోతాయి కదా, కానీ చాలా లేజీగా అనిపిస్తుంది. చేయవలసిన వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి, చాలా వీడియోస్ చేద్దామని అనుకున్నాము. అసలు ఏం చేయబుద్ధి కావట్లేదు, చాలా లేజీగా అనిపిస్తుంది. అందుకని ఈ ట్రిక్ ఏదో బాగుంది కదా అని చెప్పి నేను మా అమ్మ ట్రై చేస్తున్నాము. నిజంగానే ఇలా చేస్తే బద్ధకం పోతుందో, లేకపోతే మనం బద్ధకం పోవాలి బద్ధకం పోవాలి అని చెప్పి చేస్తాం కదా, అందుకే అలా ఫీల్ అవుతాము అని చెప్పి అనిపించింది నాకైతే. నేనైతే ఇలా చేస్తూనే మా అమ్మతో అంటున్నాను అనమాట, అమ్మ నాకు బద్ధకం మొత్తం పోయింది, నడు వీడియోస్ చేద్దాం, నేను వీడియోస్కి వాయిస్ ఓవర్స్ ఇచ్చుకోవాలి అని చెప్పి. మా అమ్మ అయితే నవ్వుతున్నారనమాట, ఏంటి ఇప్పుడే ట్రై చేసావు అప్పుడే పోయిందా అని చెప్పి. కానీ నాకైతే నిజంగానే వర్క్ అయినట్టే అనిపించింది. ఎంత టైం చేయాలి ఏంటనేది వాళ్ళు ఏం చెప్పలేదు. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ చేసాము. తర్వాత అంతా నాకైతే యాక్టివ్గానే అనిపించింది ఈ డే మొత్తం. మనం అలా ఫీల్ అవ్వడం వల్ల అయ్యిందో లేదంటే నిజంగానే వర్క్ అయిందో నాకైతే తెలియదు, కానీ చాలా యాక్టివ్గా అనిపించింది. కానీ ఒక రోజులోనే రిజల్ట్ తెలిసిపోదంట, ఇలా చేస్తూ ఉండాలి. మీలో ఎవరికైనా మాలాగా లేజీగా అనిపిస్తే ఒకసారి ట్రిక్ ట్రై చేయండి. మీకు వర్క్ అయిందా లేదో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకున మటాటా.